Hello friends, welcome to my channel. Today మనం twenty sixth April twenty twenty ఫైవ్కి సంబంధించిన ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ని ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. మా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మన టెలిగ్రామ్ ఛానల్ లింక్ కూడా యాడ్ చేస్తాను, అందులో కూడా జాయిన్ అవ్వండి. టుడే ఫస్ట్ టాపిక్ వచ్చేసి ఏప్రిల్ ట్వంటీ సిక్స్త్న ప్రపంచ మేధో సంపత్తి దినోత్సవంగా ప్రతి ఏటా కూడా ప్రపంచవ్యాప్తంగా నిర్వహించడం జరుగుతుంది. ప్రపంచ మేధో సంపత్తి దినోత్సవం. ఇలాంటివి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లలో క్వశ్చన్స్ అడగడానికి అవకాశం ఉంటుంది. వన్ సైడ్ డేట్ ఇచ్చి ఇంకో సైడ్ వాటికి సంబంధించిన డే ఇంపార్టెన్స్ ఇచ్చి జతపరచండి అని అడగడానికి అవకాశం ఉంటుంది. లేదంటే ఏప్రిల్ ట్వంటీ సిక్స్త్న ఏ రోజు నిర్వహించడం జరుగుతుంది అని కూడా అడగవచ్చు. ఇది దీని యొక్క దీని గురించి చూసినట్లయితే ప్రజల్లో సృజనాత్మకత, నూతన ఆవిష్కరణలను ప్రోత్సహించే లక్ష్యంతో ప్రపంచవ్యాప్తంగా ఏప్రిల్ ట్వంటీ సిక్స్త్న వరల్డ్ ఇంటలెక్చువల్ ప్రాపర్టీ డేగా నిర్వహిస్తారు. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సంవత్సరానికి ఈ డే యొక్క నినాదం వచ్చేసి intellectual property and music, feel the beat of I P, feel the beat of intellectual property I P. అలాగే పరిశోధకులు తాము కనిపెట్టిన లేదా సృష్టించిన వాటి నుంచి ఏదైనా వస్తువు కానీ ఎలా ఏదైనా వస్తువు లేదంటే ఏదైనా సృష్టించినప్పుడు లేదా అభివృద్ధి చేసినప్పుడు ఆ వస్తువుకు సంబంధించిన గుర్తింపును పొందాలంటే పేటెంట్ కానీ ట్రేడ్ మార్క్ లేదా కాపీరైట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో దానికి సంబంధించి ఐక్యరాజ్య సమితికి చెందిన, ఇది ఐక్యరాజ్య సమితి అనుబంధంగా పనిచేస్తుంది ఈ సంస్థ. ఈ సంస్థ ప్రపంచ మేధో సంపత్తి సంస్థ. దీనినే ప్రపంచ మేధో సంపత్తి సంస్థ అంటాము. ఇది ప్రపంచవ్యాప్తంగా ప్రచారం చేస్తుంది, ప్రచారం కల్పిస్తుంది. ప్రపంచ మేధో సంపత్తి సూచిని కూడా ఇది ప్రకటిస్తుంది. అలాగే టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ప్రపంచ మేధో సంపత్తి సూచిని చూసినట్లయితే చైనా పదహారు లక్షల నలభై వేల పేటెంట్స్తో మొదటి స్థానంలో ఉండగా అమెరికా, జపాన్ తర్వాతి స్థానాలలో ఉన్నాయి. ఈ డే యొక్క చారిత్రక నేపథ్యం, హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ కనుక చూసినట్లయితే nineteen sixty seven June eleventh నుంచి జూలై ఫోర్టీన్త్ వరకు స్వీడన్లోని స్టాక్హోమ్లో యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ సర్వసభ్య సమావేశం నిర్వహించాయి. ఇందులో ప్రపంచవ్యాప్తంగా మేధో సంపత్తి రక్షణ, సృజనాత్మకతపై డబ్ల్యూఐపిఓ వరల్డ్ Intellectual Property Organization convention ఏర్పాటు చేయాలని భావించాయి. సో దీంట్లో భాగంగానే పంతొమ్మిది వందల డెబ్బై ఏప్రిల్ ట్వంటీ సిక్స్త్ నుంచి ఇది అమల్లోకి వచ్చింది. Nineteen seventy four nineteen seventy four నుంచి యుఎన్ఓకు అనుబంధ సంస్థగా పనిచేస్తుంది. ఇందులో ఈ సంస్థలో మొత్తం నూట తొంభై మూడు సభ్య దేశాలు ఉన్నాయి. ఇది చాలా ఇంపార్టెంట్. ఇది విడుదల చేసే చూ సూచి కూడా ఇది విడుదల చేసే సూచి కూడా చాలా ఇంపార్టెంట్. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లలో అడగడానికి అవకాశం ఉంది. అలాగే నెక్స్ట్ టాపిక్ చూసినట్లయితే స్క్రామ్జెట్ ఇంజిన్ పరీక్ష విజయవంతం. కొత్త తరం హైపర్సోనిక్ క్షిపణికి చెందిన అస్త్రాల ఇంజన్లలో వాడే అస్త్రాల ఇంజన్లలో వాడే స్క్రామ్జెట్ కంబస్టర్ను నేలపై నేలపై వెయ్యి సెకండ్ల పాటు హైదరాబాద్లోని రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ డిఆర్డిఓకు చెందిన డిఆర్డిఎల్ నగరంలో కొత్తగా నిర్మించిన స్క్రామ్జెట్ కనెక్ట్ టెస్ట్ ఫెసిలిటీ విజయవంతంగా పరీక్షించింది.
అలాగే నెక్స్ట్ టాపిక్ కనుక చూసినట్లయితే ఇది సైన్స్ అండ్ టెక్నాలజీలో మనం డైలీ చూస్తూనే ఉంటాము. ఇస్రోకి సంబంధించి ఇటీవల కాలంలో ఇస్రోకి సంబంధించి చాలా న్యూస్లలో చూస్తున్నాము. చంద్రయాన్ త్రీ సక్సెస్ అయినప్పటి నుంచి ఇప్పుడు నిర్వహించబోయే గగన్యాన్కి సంబంధించి కూడా. అలాగే చూసినట్లయితే భారత అంతరిక్ష పరిశోధన సంస్థ మాజీ అధిపతి పద్మవిభూషణ్ డాక్టర్ కృష్ణస్వామి కస్తూరిరంగన్ కన్నుమూయడం జరిగింది. ఇతను దాదాపుగా దశాబ్దం కాలం పాటు ఇస్రోకు చైర్మన్గా సేవలందించడం జరిగింది. ఇతను పంతొమ్మిది వందల నలభై అక్టోబర్ ఇరవై నాలుగున కేరళలో జన్మించిన వ్యక్తి. మన ప్రజెంట్ భారత అంతరిక్ష పరిశోధన సంస్థ చైర్మన్ ఎవరున్నారో కామెంట్ చేయండి. అలాగే దీనికి సంబంధించిన ముందు ముందు చేపట్టబోయే ప్రాజెక్టులను చూసుకోండి. అలాగే నెక్స్ట్ టాపిక్ చూసినట్లయితే తోట వైకుంఠానికి యుధ్వీర్ పురస్కారం. ప్రముఖ చిత్రకారుడు తోట వైకుంఠం మూడవ యుధ్వీర్ ఫౌండేషన్ స్మారక అవార్డుకు ఎంపికవ్వడం జరిగింది. చిత్రకళల రంగంలో ఆయన చేసిన కృషికి గాను ఈ పురస్కారాన్ని ప్రదానం చేయనున్నారు. ఈ నెల ముప్పైన గవర్నర్ తెలంగాణ రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ చేతుల మీదుగా అవార్డుతో పాటు ప్రశంసాపత్రం, లక్ష నగదు బహుమతి అందుకోనున్నారు. ఇతను నైన్టీన్ ఫార్టీ టూలో కరీంనగర్ జిల్లా బూరుగుపల్లిలో జన్మించడం జరిగింది. ఇది తోట వైకుంఠానికి యుధ్వీర్ పురస్కారం. ఇది మూడవ యుధ్వీర్ పురస్కారం. యుధ్వీర్ ఫౌండేషన్ ఈ అవార్డును ఇస్తుంది. ఇది friends today twenty sixth April twenty twenty ఫైవ్కి సంబంధించిన important current affairs video. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. Thank you.